హిందూపురం నియోజకవర్గం పరిధిలోని లేపాక్షి గ్రామ పంచాయతీ పరిధిలో అశేష జనవాహిని మధ్య ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి టిఎన్ దీపిక, ఎంపీ అభ్యర్థి బోయ శాంతమ్మ. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మీ ఆడబిడ్డలైన మమ్మల్ని ఆదరించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటామని, మీకు ఏ సమస్య ఉన్నా తక్షణమే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. హిందూపురం టీడీపీ కంచుకోట ఈ ఎన్నికల్లో బద్దలు కొట్టి పురం వైసీపీ కంచుకోటగా మారనుంది అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ, స్థానిక సర్పంచ్, ఎంపీటీసీలు, ఎక్స్ సర్పంచ్, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఫ్యాన్ గుర్తు ఓటేయండి. మీ అమూల్యమైన రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తుకేయండి. ఫ్యాన్ గుర్తు ఓటేస్తేనే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటైతేనే ఈ 5 సంవత్సరాల కాలంలో ఎటువంటి సంక్షేమం అయితే జరిగిందో రాబోయే 5 సంవత్సరాల్లో కూడా అలాగే ఇంకా రెట్టింపుగా సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ జరుగుతుంది.